అందరికీ నమో వెంకటేశాయ. ఇప్పుడు నేను దర్శించుకుంటున్న దేవాలయం శ్రీ భూసమేత వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని దర్శించుకుంటున్నాను. ఈ టెంపుల్ ని ఫస్ట్ టైం దర్శించుకుంటున్నానండి. ఈ టెంపుల్ ఎగ్జాక్ట్లీ లొకేషన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లాలో గుడ్లవల్లేరు మండలం డోకిపర్రు గ్రామంలో ఈ దేవాలయం ఉంది. ముందుగా మీకు కార్ పార్కింగ్ దగ్గర కానీ, సెల్ ఫోన్ లాకర్స్ దగ్గర కానీ, పురోహితులు కానీ ఎటువంటి అమౌంట్స్ కానీ ఎవరు తీసుకోరు. మీకు ఎంట్రన్స్ లోనే మీకు గోశాల టెంపుల్ ఉండిద్ది. లోపల మీకు ముందుగా వెళ్ళంగానే గణేష్ టెంపుల్ కూడా ఉంటుంది. ఈ దేవాలయం లోపల మీకు కోనేరు ఉండిద్ది, చాలా అందంగా ఉండిద్ది. మీకు చుట్టూ చూసుకుంటే కూడా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఆలయం లోపలికి సెల్ ఫోన్ ఎలో లేదు. వెంకటేశ్వర స్వామి దేవాలయంలో అనేక రకాల ఉప ఆలయాలు ఉంటాయి. అమ్మవారి దేవాలయాలు కూడా ఉంటాయి. ఈ దేవాలయాన్ని 2015లో 20 ఎకరాల్లో నిర్మించారు. ఇక్కడ లడ్డూ ప్రసాదం మాత్రం మిస్ అవ్వద్దు, టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. పక్కనే చూసుకుంటే మీకు అన్నదాన ప్రసాదం, ఏసీ ఫంక్షన్ హాల్లో ఒక పెళ్లి భోజనం చేసినట్టు అనేక రకాలుగా మీకు భోజనం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ టెంపుల్ ని మీరు దర్శించుకోవాలనుకుంటే విజయవాడ నుంచి, బందర్ నుంచి నెంబర్ ఆఫ్ బస్సెస్ ఉంటాయి. ట్రైన్ అయితే గుడివాడ నుంచి 20 కిలోమీటర్స్, బందర్ నుంచి అయితే 20 కిలోమీటర్ల దగ్గరలోనే ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు ఈ టెంపుల్ ని దర్శించుకోండి. ఓం నమో వెంకటేశాయ.